గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే 23 నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు, మనకు వచ్చినటువంటి ఈరోజు న్యూస్ కనుక చూసుకున్నట్లయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ గ్రామ పంచాయతీల స్థానాలు ఖరారు చేయడం జరిగింది. త్వరలోనే తెలంగాణలో ఈ యొక్క స్థానిక సంస్థల యొక్క సమరం మోగబోతుందండి. ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి 556 జెడ్పీటీసీ, అదేవిధంగా 5773 ఎంపీటీసీ స్థానాలకు ఉన్నటువంటి ఇక్కడ సమాచారం తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు ప్రధానంగా 23 నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనేసి నిరుద్యోగుల్లో ఒక పెద్ద ఆందోళనకరంగా ఉన్నటువంటి సమాచారం. అదేవిధంగా గతంలో సీఎం సార్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మంత్రివర్యులు అయినటువంటి పొన్నం ప్రభాకర్ కూడా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి త్వరలో త్వరలో అనేసి వివిధ మాటలు చెప్తూనే ఉన్నారు. అయినా సరే మరి ఉద్యోగ నోటిఫికేషన్లు అనేది ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం ఇవ్వలేకపోయారు. గతంలో చెప్పినటువంటి 1 ఇయర్లో ఏదైతే 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ప్రకటన చేశారో మరి ఇప్పటి వరకు కూడా ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఒక్క ఉద్యోగం కూడా మరి ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మరి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆకర్షించాలనేసి ఉద్యోగంగా ఒక ఏడాదిలో మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు ఇస్తామనేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. సో దీనిపై నిరుద్యోగులు ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్నదండి. ఖచ్చితంగా అయితే ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలకు సంబంధించినటువంటి మనకు అప్డేట్స్ దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీని అయితే వేయడం జరిగింది. ఈ యొక్క కమిటీ కనుక చూసుకున్నట్లయితే 2 మంత్స్లో దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ ఖాళీలను తెలంగాణలో మొత్తం గుర్తించి వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీలను నిరుద్యోగులతో నింపాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి గ్రామ పంచాయతీ స్థానాలకు సంబంధించినటువంటి దాంట్లో అత్యధికంగా నల్గొండలో 356, 353 ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా స్థానాలు ఉన్నటువంటి జరిగింది. అదేవిధంగా అత్యల్పంగా చూసుకున్నట్లయితే ములుగు జిల్లాలో 83 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. సో ఈసారి మాత్రం 12,788 గ్రామ పంచాయతీలో, అదేవిధంగా 1,12,694 గ్రామ వార్డులో ఎన్నికలు నిర్వహించాలనేసి సర్కార్ ఇక్కడ భావిస్తున్నటువంటి సమాచారం అండి. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రము నిరుద్యోగులు మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర యాక్షన్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేదనేసి ఆందోళనకరంగా ఉన్నారు. ఇటు చూసుకున్నట్లయితే గతంలో ఇచ్చినటువంటి బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా భర్తీ కాలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అవన్నీ కూడా హైకోర్టు దృష్టిలోనే ఉన్నాయి, పెండింగ్లోనే. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ రాని కారణంగా ఈరోజు మానసికంగా నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి మరి ప్రక్రియ పూర్తయిన తర్వాత గౌరవనీయులైన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మన బల్మూరి వెంకట్ సార్ కూడా ఏం చెప్పారంటే, గతంలో ఏదైతే మనం పాత నోటిఫికేషన్ ఇచ్చినామో ఆ నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులైన మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ కూడా గతంలో ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందో అని చెప్పినామో అది క్యాబినెట్ భేటీలో చర్చించడం జరిగింది. దాదాపు కూడా లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ముందడుగు చేయడం జరిగింది. ఇదండి మనకు ఈరోజు సంబంధించినటువంటి ఎలక్షన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. 23 నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మరి ఉద్యోగాల నోటిఫికేషన్ ఎందుకు ఆలస్యం అనేది ప్రభుత్వం స్పందించాల్సిన విషయం ఉన్నది. ఇక్కడ ఖచ్చితంగా అయితే నిరుద్యోగులను అన్యాయం చేయొద్దు, ఉద్యోగులుగా మార్చాలనేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో దానిని తూచ తప్పకుండా పాటించాల్సిందే. నిరుద్యోగులను మాత్రం ఉద్యోగులు దిద్దే ప్రయత్నంలో ప్రభుత్వం ఉండాలి. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.